Hello all, welcome to our channel. నేను మీ హేమమాలిని. ఇప్పుడైతే మనతోటి ప్రియాంక ఉన్నారు. అండ్ ఏంటి, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏంటి అనుకుంటున్నారా? అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. First of all, how you?
Hi, I'm good. How are you అండి?
నేను చాలా చాలా బాగున్నాను. సో బ్యాక్ సైడ్ మనకి మెహబూబ్ అండ్ సత్య కనబడుతున్నారు.
యా యా ఇక్కడ ఉన్నారు వీళ్ళు.
సో వీళ్ళ సాంగ్ లాంచ్ కి అయితే ప్రియాంక వచ్చారు. How is your feeling? Song చూసారా?
సాంగ్ చాలా సార్లు చూసా నేనైతే. అంటే ఈ రోజు కొంచెం రావడం లేట్ అయిపోయింది, but then I love their on screen ఏదైతే వాళ్ళు బ్యూటీ కనిపిస్తారు కదా, అంటే చూపించడానికి ఒక్క షాట్ వదలలేదండి.
ఓ,
అంటే ఒక్కొక్క shot so colourful, so brilliantly shot and so brilliant.
ఆబ్వియస్లీ Paris మొత్తం చుట్టేశారు కదా.
చాలా అంటే already they have been to so many places. So firstly hats off. ఒక సాంగ్ కోసం, మన మూవీస్ కోసం వెళ్తూ ఉంటాము అనేది వింటాం, కానీ ఒక పర్సనల్ మన మ్యూజిక్ ఆల్బమ్ కోసం they have raised standards అండి.
అవును.
సో hats off to them.
సో మీది కూడా Recent గా పుష్ప టూ తో ఒక సాంగ్ the చేశారు. I just love that అన్నమాట.
<laughs> Thank you so much.
అంటే సినిమాలో ఉన్న కొరియోగ్రఫీ కొంచెం ట్విస్ట్ చేసి చేశారు. That was like too good. అంటే చాలా యాప్ట్ గా దింపేశారు చెప్పాలి అంటే.
Thank you, thank you so much.
So and me upcoming projects ఏమున్నాయి, ఏంటి, ఏం చేస్తున్నారు? What?
అంటే there is something secretive, so ఇట్లా చెప్పకుండా ఇట్లా ఒక మంచి platform లో మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశాక మీడియా అందరి ముందు, ఆడియన్స్ ముందుకు రావాలని ఉంది.
Okay okay
So let's just hope and pray for the best.
So serials చేస్తున్నారా లేదంటే ఓన్లీ బిగ్ స్క్రీన్ అందను?
అది అందరికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది.
క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అవును,
సో ఆ క్వశ్చన్ మార్క్ ని కాసేపు అట్లానే ఉంచేసి ఎంజాయ్ చేద్దాము.
హోల్డ్ చేయాలన్నమాట. అండ్ ఈవెన్ దో మేము మీ వ్లాగ్స్ చూస్తాం, ఎంజాయ్ చేస్తాం, మీ ప్రాంకులు చూస్తాము.
Thank you so much. Thank you.
ఆ మీ ఇద్దరు, I mean me coordination కానీ కాంబినేషన్ కానీ మాకు మా అందరికి నచ్చుద్ది, చాలా ఇష్టపడుతూ ఉంటాము.
Yeah, thank you.
So in future లో మీరు కూడా ఇలా సపరేట్ ఆల్బమ్ సాంగ్స్ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? అంటే చేసున్నారు, బట్ ఇప్పుడు కొత్తగా ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా?
అవును, నో నో చాలా ఉన్నాయి యాక్చువల్లీ.
ఓన్ ఆల్బమ్ దాచారనమాట.
ఆలోచించాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అండ్ ఆలోచించిన తర్వాత కూడా కొన్ని ఆల్మోస్ట్ మనవి ఇన్ షూట్ జరుగుతుంది, shoot in progress is going on.
Wow.
So అదే నేను ఫింగర్స్ క్రాస్, వెయిట్ చేయండి. So whatever it is, you will get it on Never Ending Tales కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి.
సి యాక్చువల్లీ నాకు మీ మిమ్మల్ని చూడంగానే బాగా గుర్తొచ్చేది అప్పుడు ఒక సీరియల్ ఏదైతే చేశారో మాట్లాడకుండా చాలా రోజులు చేసి చేసి, సో ఓకే ఈవిడికి మాటలు రావేమో అని నేను ఫిక్స్ అయిపోయినా.
మౌనరాగం. <laughs>
వన్స్ ఈవిడ మాట్లాడడం మొదలెట్టాక ఈవిడికి మాటలే వచ్చిరా స్వామి ఆ సినిమాలో, I mean ఆ సీరియల్లో మాట్లాడకుండా ఎలాగున్నారా అని.
అవును, మీరు ఆలోచించండి నేను మాట్లాడకుండా ఎలా ఉన్నాను. జస్ట్ షార్ట్ వరకే, షార్ట్ కట్ అయిన వెంటనే నేను మాట్లాడే మాట్లాడు.
అదే కదా. బట్ షోస్కి వచ్చినా కూడా మీరు చాలా రోజులు మాట్లాడలేదు, ఓన్లీ సైగలు చేశారు. I I have seen all those shows.
yeah, అంటే see, there is one particular character. మన మూవీ ఏదైనా ప్లే చేస్తే త్రీ అవర్స్ వచ్చి కంప్లీట్ అయిపోతుంది, ఆ ఫీల్ మనం బయటకు వచ్చేస్తాం. కానీ సీరియల్ అంటే ఆ ఫీల్ ని త్రూ అవుట్ ఉన్నంత వరకు కంప్లీట్ చేయాలి కాబట్టి ఛానల్ వాళ్ళు నన్ను మాట్లాడనివ్వకుండా యాక్చువల్లీ క్యారెక్టర్ లో అంతా దిగిపోయారు audience.
Carry చేయాలి. యా,
Firstly, thank you so much to the audience.
Yeah, but I'm finally happy that I can talk.
Super అసలు. అండ్ ఈ మధ్యన పండగ వచ్చిన సినిమాలు చూసారా?
ఆ సంక్రాంతికి వస్తున్నాం చూసాను.
చూసారా?
It was very nice. అంటే it's a feel good మనకి పర్ఫెక్ట్.
super.
అంత హెక్టిక్ షెడ్యూల్ నుంచి you feel very peaceful, cozy and nice, so beautiful. And
So మీకు బాగా నచ్చిన హీరో అంటే ఎవరని చెప్తారు ఇన్ ఇండస్ట్రీ?
నాకు అందరూ చాలా ఇష్టం.
పర్సనల్ గా వర్క్ చేయాలి అనుకుంటే?
నాకు నాగ్ సార్ అంటే పిచ్చి. I love Nagarjuna గారు.
super.
అంటే ఆ, చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. బట్ then ఒక్కసారి లైఫ్ లో, ఒక్కసారి ఏంటి, ఎన్నిసార్లు చెప్పినా పర్లేదు, but I want to you know share screen space with him. So Nag sir వింటున్నారు అంటే ప్లీజ్,
వింటున్నారు కాదు, you can say నా పర్ నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే నాకు sir, you can say that there is a template,
because I love him. Yeah, please Nag sir, మీ నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే please vote for me for your next movie.
give me one opportunity. Super super, all the best for your career.
Yeah, thank you so much. Thank you.